విశ్వానికి పంచభూతాలకి గురుదేవులకు ప్రణామములు. లోకులు కాకులు మనం ఎప్పుడు వింటూ ఉంటాం కదా. లోకులు కాకులు అంటే అంటే ఏమంటే ఇప్పుడు కాకి మామూలుగా సమయము సందర్భం లేకోకుండా మామూలుగా కావు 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 అని అలా అరుస్తూ ఉంటుంది లేదా? అలాగే కొద్దిమంది సొసైటీలో కూడా సమయము సందర్భం లేకుండా, విషయ విషయాన జ్ఞానం ఏమీ లేకోకుండా, బుద్ధి జ్ఞానం అనేటివి లేకోకుండా నోటికి ఏం చిక్కితే అవి మాట్లాడుతూ ఉంటారు. వా వాటి వల్ల ఎదుటి వ్యక్తి కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎంత మానసికంగా క్షోభపడతారో, వాళ్ళు ఎంత శారీరకంగా మానసికంగా బాధపడతారో మనందరము ఏదో ఒక సందర్భంలో చూసింటాం. దీనికి ఆ వ్యక్తులు ఏమంటే, అలాంటి కొద్దిమంది వ్యక్తులు ఏమంటే అసలు విషయాన్ని పక్కన పెట్టేసి లేనిదంతా కల్పించి చెప్తూ ఉంటారు. ఈ ప్రజలు కూడా ఎలాగంటే జనరల్గా ఏమంటే మంచి స్వీకరించడానికి టైం తీసి చాలా టైం పడుతుంది. ఇప్పుడు నేను మంచి అనిపించుకోవాలనుకుంటే ఎన్నో సంవత్సరాలు సాధన చేసిన తర్వాతనే, కానీ చెడు అనిపించుకోవాలంటే ఒక్క క్షణం చాలు. ఇదే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, నాకైనా వర్తిస్తుంది, మీకైనా వర్తిస్తుంది. ఈ లోకులు కాకుల గురించి మా గురువుగారు క్లాస్ చెప్పేటప్పుడు ఒక సందర్భంలో ఒక కథ రూపంలో మాకు చెప్పాడు. అది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను నేను. పూర్వకాలంలో ఒక గురువుగారు ఆశ్రమం పెట్టుకొని శిష్యులందరినీ ధ్యానము, జపము, మంత్రము ఇచ్చి వాళ్ళందరికీ వాళ్ళ సాధక బాధలు తీర్చుకొని వాళ్ళని మంచి అనుష్ఠానం వైపు నడిచి వాళ్ళకి నీతి నిజాయితీ ధర్మం వైపు నడిపించేవాడంట. చాలా మంచి వ్యక్తి అంటే చాలా మంచి పేరు ఉందంట. ఆ ఏరియాలో అందరూ చాలా గొప్ప స్వామి, చాలా మంచివాడు అని ఒక పెద్ద పేరుందంట. ఈయన దగ్గర ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉపదేశం తీసుకున్నారు. తర్వాత తీసుకున్న తర్వాత వాళ్ళు కొన్ని కా నెల కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత కాలం అయిపోయింది, అంటే చనిపోయినారు. వాళ్ళకు ఒక ఏకైక కూతురు ఉన్నిందట. ఆ అమ్మాయికి ఆలనా పాలన ఎవరు చూసుకోలేదంట ఊర్లో. అప్పుడు ఈ గురువు గారికి తెలిసి, అరే మన శిష్యురాలు కూతురే కదా, ఆ అమ్మాయికి మనం ఆలనా పాలన పెడదాము, వాళ్ళు చదివిస్తాము, ఆలనా పాలన మనమే చూసుకుందాము అని చెప్పి ఆ అమ్మాయిని చేరదీసి కాలేజీకి పంపించి చదివిస్తున్నాడంట. కొన్ని రోజులైన తర్వాత ఈ అమ్మాయి అంటే ఆ గురువు గారికి ఒక బిడ్డతో సమానము, ఆ అమ్మాయి కూడా ఈయనంటే ఒక తండ్రితో సమానం, చాలా మంచి ఇది. తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత స్వామివారికి తీవ్రమైన అనారోగ్యం వచ్చిందంట. ఒక జబ్బు అనుకోండి, పెద్ద జబ్బు. లేవలేడంట, మంచం మీద నుంచి లేవలేడంట, వాష్రూమ్స్కి రెస్ట్ రూమ్స్ కంటే వెళ్ళలేని పరిస్థితిలో ఉందంట. అది ఈ అమ్మాయి కాలేజీలో చదివే అమ్మాయికి ఈ విషయం తెలిసిందంట. ఆ అమ్మాయి అనుకొని, అరే నాకు మా తండ్రి లాంటిగా, నాకు మా నా తండ్రి మాదిరి నాకు ఎంతో విద్యాబుద్ధులు నేర్పించి చదివిస్తున్నాడు, ఆలనా పాలన చూసుకుంటున్నాడు, ఇప్పుడు మా నాన్నకు బాగాలేకపోతే నాదే కదా బాధ్యత, ఇప్పుడు నేను మా తండ్రి లాంటి గురువు దగ్గరికి పోయి నేను సేవ చేస్తానని కృతజ్ఞతాభావంతో కొద్ది రోజులు అమ్మ ఆ అమ్మాయి ఆశ్రమానికి వచ్చిందంట. ఈ గురువు గారు వండుకొని, ఎందుకు వచ్చావమ్మా, ఏం కదా చదువుకోకూడదా అన్నాడంట. లేదు గురువుగారు, మీకు అనారోగ్యం ఉంది కదా, నేను కొద్ది కొద్ది రోజులు సేవ చేసుకొని పోతాను అన్నాడు. సరే తల్లి అన్నాడు.
ఈమె సమస్తం అంటే ఏమంటే ఆయనకి వాష్రూమ్ పోయే కాదు, స్నానం చేసుకునే కాదు, ఏమీ కాదు. ఈ అమ్మాయి ఆయనకి లేపటము, స్నానం చేయించటము, టిఫిన్ పెట్టటము, భోజనం చేయటము, బట్టలు మార్చటం అన్ని సమస్తము చేస్తాను. ఒక తల్లికి కానీ తండ్రికి కానీ కూతురు కొడుకు ఎలా చేస్తారో అలా చేస్తాం. ఇలాంటి సమయంలో ఆశ్రమానికి ఒక పాత పూర్వపు శిష్యుడు అంటే పాత శిష్యుడు వచ్చినాడు. ఆ శిష్యుడు ఈ అమ్మాయి సేవలు చేసేదంతా చూసింది, ఆయనకు నచ్చలేదు. ఆయన ఏం చేశాడు, ఊరికి భోజనం చేసినాడు, బాగా తృప్తిగా తిన్నాడు, గురువు కాలు మొక్కినాడు, గురువుకు నమస్కారం చేసుకున్నాడు. తర్వాత ఊరికి వెళ్ళినాడు. ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ రచ్చబండ మీద నేను గురువు మంచోడు అనుకోండి, ఆయన ఏం మంచోడు కాదు, నాకెందుకో నచ్చటం లేదు ఆయన పద్ధతులు అని చెప్పినాడు. ఆ ఐదు నా రచ్చ మీద ఉండే వాళ్ళకి చెప్పారు కదా, నలుగురికో ఐదుగురికో, వాళ్ళు పోయి ఏం చెప్పినారు, అయ్యో ప్రత్యక్షంగా చూసినాడు గురువు మంచోడు కాదంట, ఆయనకేమి ఈయన బాగా చూసి వచ్చినాడంట, చెడాబడే తిట్టేసి వచ్చినాడంట, ఇది మంచిది కాదు, నువ్వు గురువుగా ఉండి పని చేయించినా అన్నాడంట అని చెప్పినారు. తర్వాత వాళ్ళు పోయి ఇంకా కొద్దిమందికి ఏం చెప్పారు, ఎలా పోయింది న్యూస్ అంటే, ఆ అమ్మాయితో గురువుగారు అక్రమ సంబంధం పెట్టుకున్నారంట, మంచోడు కాదంట గురువు అని. ఈ న్యూస్ ఇంకా కొద్దిమందికి ఎలా పోయింది, చూడపా గురువు ఎట్లా వాడు ఏం కదా, ఏం మంచోడు అనుకుంటే మనం ఎంత పనికిరాన్నాడు, ఆ అమ్మాయికి గర్భం తెప్పించినాడంట, పాపం చదువుకున్న అమ్మాయి, అందుకేనేమో ఈయన ఆ ఉద్దేశంతోనే ఆ అమ్మాయికి ఫీజు కట్టి చదివించాండేది, మనసులో ఎంత బుద్ధి పెట్టుకున్నాడు చూడి అని. అసలు అలాంటి విషయాలే లేవు, ఆయనకి ఆ భావం లేదు, ఆ అమ్మాయికి అలాంటి భావం లేదు. తల్లి కూతురు తండ్రి కొడుకుల లెవెల్లో వాళ్ళు సేవ చేసుకుంటూ ఆయన సేవ పొందుతూ ఉన్నాడు. సరే, ఈ విషయం అంతా ఊరు ఊరు టామ్ టామ్ అంతా అయిపోయింది. అప్పుడు ఈ గురువు గారికి తెలిస్తే వాళ్ళందరినీ పిలిపించినట్టు, వాళ్ళందరూ చాలామంది చెప్పిండే వాళ్ళంతా ఈయన శిష్యులేనంట. ఏరా బుద్ధి జ్ఞానం ఉందా ఇలా చెప్పొచ్చు ఏం కదా, ఆ అమ్మాయి నా కూతురుతో సమానం కదరా, నేను ఏదో ఎవరు మీరు పట్టించుకోలేదే నన్ను చదివిస్తా ఉంటే, నాకు అనారోగ్య సమస్యలో ఉంటే అమ్మాయి వచ్చి చేస్తాను, నా కూతురికంటే ఎక్కువ ఇట్లా చెప్పొచ్చు మీరు. లేదు గురువుగారు మీరు చాలా మంచి వాళ్ళు, మీరు అట్లా వాళ్ళు కాదు, నేను చెప్పలేదు నేను చెప్పలేదు నేను చెప్పలేదు నేను చెప్పలేదు అని. మరి ఎలా తెలిసిందంటే నేను కాదు ఆయన చెప్పినాడు, ఆయన కాదు ఈయన చెప్పినాడు, ఈయన కాదు ఆయన చెప్పినాడు అని అంట. సరే, ఆయన చాలా బాధపడినాడు, ధ్యానంలో కూడా చేసినాడు, తర్వాత దేవాలయంలో కూడా చాలా బాధపడి భగవంతుని ప్రార్థించినాడంట. చూడు తండ్రి, నేను ఏ తప్పు చేయలేదు, ఇలా ఊరు ఊరంతా ప్రచారం చేసినాడు, పలాని వ్యక్తి అందరికీ ఇక్కడ పోయి పోయిన తర్వాత లేనిపోనివి చెప్పినారు అన్నాడు. ఆయన చాలా బాధపడిన వెంటనే ఈయనకి ఎవరైతే ఆయన ఫస్ట్ పోయి ఇక్కడి నుంచి చెప్పినాడో ఆయన ఆ రోజు రాత్రి పడుకున్నప్పుడు ఆ పూర గుడిసెలు కదా ఉండేది, పడుకున్నప్పుడు ఆ కుటుంబ కాలిపోయిందంటే గుడిసె, అందులో ఆయన ఆయన భార్య ఆయన పిల్లలు చనిపోయినారు. ఓకే, అది వేరే విషయం. తర్వాత ఈ సందర్భానుసారంగా మీకు సండే నేను ఒక క్లాస్ చెప్పాను. క్లాస్లో ఒక కథ, ఒక రాజుగారు మారువేషంలో వేరే ఊర్లకు వెళ్ళేటప్పుడు భార్య గర్భవతి, భార్యకు చెప్తున్నాడంట, నేను వేరే ఊరికి వెళ్తున్నాను, కొద్ది రోజులు నేను ఉండను, నేను లేనంటే శత్రు సైన్యాలు మన మీదకి దండెత్తి వస్తాయి, అదిగాక నువ్వు ఇప్పుడు గర్భవతి, నువ్వు చాలా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలా, నేను కొద్ది రోజుల్లోనే వచ్చేస్తాను, అంతవరకు ఎవరైనా అడిగితే కన్నా రాజుగారు రాజదర్బార్లోనే ఉన్నాడు, రాజమందిరంలో ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఏకాంత మందిరంలో ఉన్నాడని నువ్వు చెప్పు అని అన్నాడు ఆయన. వీళ్ళకి ఈ రాజా దర్బార్కి కావలి ఉంటాడు కదా ఒక ఆయన, ఆయన చెవుడంట ఆయనకి. ఆయన ఏమిన్నాడంటే, రాజు గర్భం ధరించినాడు, ఈ మాట ఎవరికి చెప్పొద్దు, ప్రజలలో మనకి చెడ్డ పేరు వస్తుంది అని వినిపించింది. ఆయన ఇంటికి పోయినాడు. ఆయన భార్యతో ఎవరికి చెప్పొద్దు, ఒక రహస్యం నీకు చెప్తున్నాను, మన రాజుగారు గర్భం ధరించినారంట అంటాడు. ఆయన ఆశ్చర్యపోతుంది. కనీసము మగవాళ్ళు ఎప్పుడైనా గర్భం ధరిస్తారని కూడా అడగలేదంట. అవునా అవునా అని, ఎవరికి చెప్పొద్దంటే నేను ఎవరికైనా చెప్తానా అని అంట. ఈయన మళ్ళీ అట్లా వచ్చేస్తాను, ఆయన పక్కింటికి పోయి చెప్పిందంట, ఎవరికి చెప్పొద్దు, నీకు ఒక విషయం చెప్తున్నాను, రాజు గర్భం ధరించినాడంట. అలా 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 అని ఎవరికి చెప్పొద్దు ఎవరికి చెప్పొద్దు అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ చెప్పుకుంటూ రాజ్యం అంతా దండోరేసేసినారంట. ఈ వేగుల ద్వారా మహామంత్రికి ఈ విషయం అంతా తెలిసిందంట. సరే, మహామంత్రి మళ్ళీ మహారాజు తర్వాత వచ్చిన తర్వాత మహారాజుకి మహారాణికి నివేదించినాడంట, మహారాజు ఇలా అనుకుంటున్నారు అని. సరే, అసలు కూపీ లాగితే ఈయనేనంట. ఓకే, ఈయన మళ్ళీ పట్టుకున్నారు, జైల్లోకి వేసినారు, కొరడా దెబ్బలు కొట్టినారు, ఈయనకు మళ్ళీ ఉరిశిక్ష కూడా వేసినారు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, లోకులు కాకులంటే మనం ఏ పరిస్థితుల్లోనూ అవకాశం ఇవ్వకూడదు ఎవరికి కానీ. ఇది నాకైనా వర్తిస్తుంది, మీకైనా వర్తిస్తుంది. అందుకే మా గురువు గారు ఒక మాట చెప్పేవాడు, క్లాసు మాకు అందరికీ చెప్పేవాడు, మీరు ఎవరన్నా ఉపదేశం ఇవ్వాలంటే భార్య భర్తలకు ఉపదేశం ఇవ్వండి, సింగిల్గా ఇవ్వద్దండి. తర్వాత మీ దగ్గరకు వచ్చి సేవ చేసుకోవాలన్నా, తోట పని చేసుకోవాలన్నా, మీ ఆశ్రమంలో ఏమన్నా ఆవులు కాయాలన్నా, లేకపోతే ఇంకో పని చేయాలన్నా భార్యాభర్తలు వచ్చి సేవ చేసుకోమను. మీ దగ్గర ధ్యానం చేయాలన్నా, జపం చేయాలన్నా, లేదా మీకు డౌట్స్ ఏమన్నా క్లారిఫై చేసుకోవాలన్నా కూడా ఏకాంతంగా ఎప్పుడు కానీ మీరు అవకాశం ఇవ్వద్దండి. భార్యాభర్తలకు అవకాశం ఏంటి, మీరు మంచోళ్ళే వారు మంచోళ్ళే, కానీ అనవసరమైన ఈ రాద్ధాంతాలు వచ్చి లోకులు కాకులు అనే దానికి సార్థకత ఏర్పడుతుంది. మనము సన్యాసి ఎప్పుడుగా నేను అతి జాగరూకత ఉండాలా, ఆ గురువు అనే వ్యక్తి చాలా జాగరూకత ఉండాలా, శిష్యులు కూడా చాలా జాగరూకత ఉండాలా, జాగ్రత్తగా ఉండాలా. ఆ జాగ్రత్తగా ఉంటేనే సాధన బాగా జరిగేది, అనుష్ఠానం బాగా జరిగేది. లేదంటే లోకులు కాకలు గది మనం ఏమి చేయకపోయినా కానీ అనవసరమైన నిందలకు మోపి మనకి తోటి మన ఎదుటి వ్యక్తులకు కూడా మానసికంగా శారీరకంగా బాధపడి మనం సాధన తగ్గిపోతుంది, కట్ అయిపోతుంది. ఈ రూట్లో నుంచి మళ్ళీ మనం పక్కకు పోవాల్సి వస్తుంది. మనం ఈ రూట్లో నుంచి పక్కకు పోకూడదంటే మనం ప్రతి క్షణము జాగరూకత ఉండాలా అని ఈ విధంగా చాలా చెప్పాడు.
అందుచేత మనం ఎప్పుడైనా కూడా, నేను కావచ్చు మీరు కావచ్చు, మనం ప్రతిదీ సొసైటీ చూస్తూ ఉంటుంది, పక్కవారు చూస్తూ అంటారని మనం చేసుకోవాలి. అలా లేదు ఎవరు చూస్తే నాకేమైనా చేస్తే అనవసరమైన ఇద్దరు బాధ బాధలకు కష్టాలకి గురి కావాల్సి వస్తుంది. అంటే నెగిటివ్స్ని ఆహ్వానించినట్లయితే పాజిటివ్ వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఆహ్వానించేటువంటి ఏమిటి? పాజిటివ్ వెళ్ళిపోవడం. పాజిటివ్ వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? మనకు సాధన జరగదు, పూజ జరగదు, ధ్యానం జరగదు, అనుష్ఠానం జరగదు, టాస్కులు చేయరు, తెల్లవారులేమో. ఎందుకు? మనసులో అదే వేధిస్తూ ఉంటుంది. అందుకే నేను కానీ మీరు కానీ చాలా జాగ్రత్తగా సాధనాపరంగా ముందుకు వెళ్ళాలి మనం. అప్పుడే మనకి విశ్వం నుంచి, గురుదేవుల నుంచి మనకి ఏమేం కావాలంటే అవన్నీ వస్తుంది. అందుకే మనం ప్రతి క్షణము జాగరూకత ఉండి మన సాధన మనము ఎవరికి తెలియకోకుండా మన సాధన మనము ముందుకు జరిగించుకోవాలి, అభివృద్ధి వైపు వెళ్ళిపోవాలి, పాజిటివ్ మనం తెచ్చుకోవాలి. ఓకే, హరికి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.